ఎలాంటి మైదా వాడకుండా హెల్తీగా ఇంట్లో చేసుకునే పెసరపప్పుతో పూరీలండి ఇవైతే. చాలా అంటే చాలా టేస్టీగా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే పూరి. అలానే పల్లె అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పల్లె పూరీలండి ఇవైతే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే పెసరపప్పుతో అండి పూరి. చాలా అంటే చాలా బాగుంటుంది. రోజు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా వెరైటీగా అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. చూడండి, ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండి, అలానే ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, ఒక 2 ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇక్కడ పల్లె చేసుకోవడానికైతే ఆనియన్స్ అండి. ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో అయితే చూసేద్దాం. చూడండి, ఒక కుక్కర్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ పెసరపప్పుని ఉడికించుకోవాలి. చూడండి, ఇవైతే ఒక 2 సార్లు కడిగేసి మంచినీళ్ళు వేసేసి పెట్టేసుకున్నాము. చూడండి, కొద్దిగా పసుపు అయితే వేసి మంచినీళ్ళు వేసేసి ఒక 2 విజిల్ అయితే వేసి ఉడికించుకున్నామంటే మెత్తగా అయిపోతాయండి ఇవైతే. అండి ఇప్పుడైతే ఒక 2 విజిల్ అయితే పెట్టేసుకుందాము. ఇలా విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్ అయితే పెట్టేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇలా పల్లెకైతే ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి, చిన్న టమోటో. చూడండి, ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి, అలానే కొద్దిగా సూజీ రవ్వ అంటాం కదండి, అది కూడా కొద్దిగా వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలానే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుందండి. జీలకర్ర. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కలిసేటైతే కలిపేసుకోవాలి ఫస్ట్. ఇలా కలిపేసుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్, అలానే మనము ఉడికించి పెట్టుకున్న ఈ పెసరపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవడం వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడైతే ఇందులో మనకు వాటర్ అయితే అవసరం లేదండి. మనకు అంతా కలిపాక మొత్తం ఇదంతా పిండి ఇది కలిపాక అవసరం అయితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా చపాతీ పిండిలాగా మనమైతే ఇది పిసికేసుకోవాలి, సాఫ్ట్గా తడుపుకోవాలి.
చూడండి, పిండి అయితే ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. పెసరపప్పుతో పూరి అండి, చాలా వెరైటీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చేసి పెట్టండి, ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. చూసారా, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నాననిద్దామండి. ఈ చపాతీ పిండి కానీ పూరీ పిండి కానీ మనకు ఎంత నానితే అంత పొంగుకుంటా వస్తాయండి. పూరీలైనా చపాతీలైనా టేస్టీగా ఉంటాయి. తడుపుకునే దాంట్లోనే ఉంటుంది. చూసారా, నేనైతే ఇలా తడుపుకున్నాను. ఒక బౌల్ అయితే మూసేసి చూడండి ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ వరకు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఫ్రెండ్స్, పల్లె కోసం అయితే ఒక కళాయి పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి కొద్దిగా జీలకర్ర, అలానే పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది ఆరోగ్యానికైతే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయిల్ తక్కువ తినడమే చాలా మంచిదండి. ఎక్కువ తింటే ఎక్కువ అనారోగ్యాలతో బాధపడతామండి. కాబట్టి తక్కువ ఆయిల్తో రుచికరంగా వంటలు చేసుకొని అయితే తినాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇలా వేయించుకోవాలి. కొద్దిగా వేగాలండి. ఇందులో కొద్దిగా కరివేపాకు ఇలా వేసామంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. మొత్తం అయితే ఇలా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసామంటే త్వరగా మగ్గుతాయండి ఇవైతే. ఇక్కడ ఇంకా టమోటా కూడా వేసేసి అన్నీ మగ్గించుకోవడము. చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే చేస్తారా? మీరు ఎలా చేస్తారా చిన్న కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక సరిపడా ఉప్పు ఇందులోనే వేసేసుకోవడం. చూడండి, ఇందులోనే ఉప్పు ఇలా వేసుకున్నామంటే సరిపోతుంది. కొద్దిగా మగ్గనిద్దాము. ఈ ఆనియన్స్ అన్నీ మగ్గాలి కదా. ఒకసారి ఇలా కలిపేసి ఒక ప్లేట్ అయితే మూసేద్దాము. ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా మూత పెట్టేద్దాం చిన్న మంట మీద. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆనియన్ మగ్గేలోపు మనం ఇక్కడ ఒక 2 స్పూన్ల శనగపిండి తీసుకొని వాటర్ వేసుకొని మెత్తగా బాగా ఇలా కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా కలిపేసి పెట్టుకున్నామంటే అది మగ్గాక ఇది వేసేసుకోవచ్చు.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆనియన్ అయితే మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసేయాలి. కొద్దిగా పసుపు వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులోనే మనం ముందే కలిపి పెట్టుకున్న ఈ శనగపిండి వాటర్ మొత్తం అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు చూడండి, ఇందులో కొన్ని వెజిటేబుల్స్ కూడా వేసేసుకోవచ్చు. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా పల్లె కూడా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉండే పెసరపప్పు పూరి అలానే ఈ పల్లె అండి. చూడండి ఫ్రెండ్స్, పల్లె అయితే ఇలా రెడీ అయింది. కొద్దిగా సేపు చిన్న మంట మీద పెట్టామంటే సరిపోతుంది. కొద్దిగా ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే చిన్న మంట మీద అయితే పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఒక కళాయి అయితే పెట్టుకొని ఇక్కడ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇదైతే ఆయిల్ బాగా మరిగితే పూరీలు అనేవి చాలా బాగా పొంగుతాయండి. చూడండి, 10 నిమిషాలకైతే పిండి బాగా నానింది. ఇక్కడ కొద్దిగా తీసుకేసుకొని ఇప్పుడు పూరీలు అయితే చేసేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడైతే పూరీలు అయితే ఎలా వచ్చాయో చూసేద్దాము. ఇలా చిన్నగా చేసుకోవాలండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. సరే, ఎంత ఉంటే సరిపోతుంది. రౌండ్గా ఇలా చేసేసుకోవాలి మొత్తము. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా పొడి పిండితో అయితే తిక్కుతున్నాను. మీరు ఆయిల్ కావాలంటే ఆయిల్ కూడా తిక్కేసుకోవచ్చు. చూసారా, ఇలా రౌండ్గా చేసుకోవడం. మనకి ఇంకా రౌండ్గా కావాలంటే ఏదైనా మూత తీసుకొని రౌండ్గా వేసుకొని చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా రౌండ్గా కావాలంటే మనకు ఇక్కడ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా చిన్నగా చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొద్దిగా పెద్ద కావాలంటే పెద్ద. చూసారా, ఇలా రౌండ్గా అయితే చేసేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ పొగలు వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు బాగా పొంగాలి అంటే చూసారా ఇక్కడ బాగా పొంగుతాయి అన్నమాట. ఇలా వేసామంటే చూడండి ఫ్రెండ్స్, ఇలా పూరి అయితే వేసామంటే చూసారా ఇలా పొంగుతుంది. మనం తొందరగా తిప్పేసుకోవచ్చు. పూరి అయితే రెడీ. చూడండి, క్రిస్పీగా చాలా బాగుండే పూరి అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆయిల్ బాగా వేడెక్కింది చూసారా. పూరీలు అయితే రౌండ్గా చాలా బాగున్నాయండి. పిల్లలకి ఇలా ఇచ్చారంటే ఎమ్మి ఎమ్మిగా ఒక్కటి కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూరి అయితే రెడీ అయినాయి కదా, ఇంకా సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. చూసారా ఫ్రెండ్స్, రౌండ్గా పొంగినాయి, చాలా బాగున్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. ఇందులో పల్లె అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పల్లె అండి. తక్కువ ఆయిల్తో చేసుకునే పల్లె, అలానే పూరి, పెసరపప్పుతో పూరి అండి. చూసారా చూడండి, లోపలైతే చాలా బాగా సాఫ్ట్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి, చిన్న కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.